కరెంట్ ఫోన్ చేయమని కరెంట్ ఏమన్నా కూకట్పల్లిలో మన పోలీస్ స్టేషన్ దగ్గర కరెంట్ పని చేశారు మంత్రి పోలీస్ స్టేషన్ దగ్గర వార్డ్ ఆఫీస్.
తొమ్మిదిన్నర కోట్లతోటి డ్రైనేజ్ రోడ్లు కూడా ఈరోజు ప్రారంభం చేసుకున్నాం.
క్రాంతి అన్న కొద్దిగా చెయ్యి వెనక్కుండాలి.
ఇంకా కూడా ఈ నియోజకవర్గంలో ముప్పై నుంచి నలభై కోట్ల వరకు కూడా రోడ్లు చేసుకోవాల్సి ఉన్నాయి.
క్రాంతన.
అవి కూడా వచ్చే నెలలో ఇప్పుడే ఎమ్మెల్యే గారు చెప్పినారు, తొందరలోనే వాటిని కూడా స్టార్ట్ చేస్తాం. రంగారెడ్డి జిల్లాలో ఏదైతే ఆర్ఎంబి రోడ్స్ కానీ పిఆర్ రోడ్లకు గతంలో ఏ ప్రభుత్వంలో ఎప్పుడు లేని విధంగా రంగారెడ్డి జిల్లాకు నిధులు వచ్చినాయి. దాంట్లో పదివేల కోట్లు ఆర్ఎంబి రోడ్లకు పెడితే ఎనిమిది వందల రెండు కోట్లు రంగారెడ్డి జిల్లాకు వచ్చినాయి. దాంతోపాటు పిఆర్ రోడ్లకు కూడా ఐదు వేల కోట్లు బడ్జెట్ పెడితే రెండు వందల యాభై కోట్లు రంగారెడ్డి జిల్లాకు రావడం జరిగింది. అదేవిధంగా మిషన్ కాకతీయ అనే దాని మీద ఈ తెలంగాణ కొత్త రాష్ట్రంలో చెరువులు కూడా అన్ని కూడా తీసుకోవడం జరుగుతున్నది. రంగారెడ్డి జిల్లా సిటీ ప్రాంతం కూకట్పల్లి, శేరిలింగంపల్లి, అదేవిధంగా రాజేందర్ నగర్, అదేవిధంగా ఎల్బీ నగర్, ఉప్పల్ అన్ని ప్రాంతాలతో పాటు రంగారెడ్డి జిల్లాలో మూడు వేల ఏడు వందల పద్దెనిమిది చెరువులు ఉన్నాయి. ఈ చెరువులన్నీ కూడా తీసుకోవడం కూడా జరుగుతున్నది. ఎవరైతే చెరువుల్లో జిల్లా మంత్రిగా ఎక్కడైతే పెన్షన్ రాలేదని మీ దృష్టికి వచ్చిందో మాకు చెప్పండి, తప్పకుండా ఇప్పిస్తామని చెప్పి కూడా హామీస్తున్నాం. అయితే రంగారెడ్డి జిల్లాలో రెండు రెండు లక్షల నలభై మందికి రెండు లక్షల నలభై వేల మందికి పెన్షన్ ఇవ్వడం జరిగింది. దీంట్లో ముందుగా ఏడు కోట్లు ఇచ్చేవాళ్ళం ఒకటేసారి, ఇప్పుడు ఏడు కోట్లది ఇరవై ఏడు కోట్లు రంగారెడ్డి జిల్లాలో పెన్షన్లు ఇవ్వడం కూడా జరుగుతున్నది. ఇంకా కూడా మరి ఎక్కడైనా తప్పిపోయినా ఉంటే తప్పకుండా పెన్షన్ కూడా ఇచ్చి ఆదుకుంటుంది. అదేవిధంగా జనవరి మొదలు ఫస్ట్ నుంచి కూడా ఏదైతే కిలో బియ్యం పేదవారికి స్లమ్లలో కానీ సిటీ ప్రాంతంలో, అదేవిధంగా ఎక్కడైనా కూడా గ్రామాల్లో మరి రూపాయి నాలుగు కిలో బియ్యం ఏదైతుందో అది ఆరు కిలోలు ఇచ్చుకుంటూ రేపు జనవరిలో కూడా ఎమ్మెల్యేలు, అక్కడ ఉన్నటువంటి మండలాధ్యక్షులు, జెడ్పీటీసీలు, పట్టణ ప్రాంతంపల్లి కానీ ఇతర జిల్లాల నుంచి ఇతర రాష్ట్రాల నుంచి కూడా రంగారెడ్డి జిల్లాలో వేలాది మంది వచ్చి ఉంటారు. కాబట్టి వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా మంచినీటి విషయంలో కూడా ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారు మరి ఎక్కడ ఏ నియోజకవర్గంలో కూడా ఇబ్బంది ఉండొద్దని చెప్పేసి ముందు ముందు కాలంలో కూడా కృష్ణా జలాలు థర్డ్ ఫేజ్ కానీ ఇంకా కొత్త పథకాలు కూడా తీసుకొని ఈ రంగారెడ్డి ఉన్నటువంటి సిటీ ప్రాంతంలో ఆరు కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి. ఈ ప్రాంతాలన్నింటిలో కూడా మంచినీళ్ళ ఇబ్బంది కాకుండా కూడా ప్రభుత్వం చొరవ తీసుకుంటుంది. మరి ఏదైతే మరి రంగారెడ్డి జిల్లాలో కూడా ఎక్కువ నిధులు తీసుకొచ్చి జిల్లా మంత్రిగా తప్పకుండా అభివృద్ధిలో ముందుస్తాం. అదేవిధంగా ఆర్టీసీ విషయం తీసుకున్నట్టయితే కూడా ఏదైతే మొన్ననే సిటీకి దగ్గర ఉన్నటువంటి శేర్లింగంపల్లి, కుకట్పల్లి, హైటెక్ సిటీ, అదేవిధంగా కోటి, అదేవిధంగా సికింద్రాబాద్ అన్ని ప్రాంతాలు కవర్ అయ్యే విధంగా కూడా మనం ఉల్లో బస్సులు కూడా ఏసీ బస్సులు నడుపుతున్నాం. ఆ బస్సులు నడపడం వల్ల ఏంటంటే ఆర్టీసీ మరి చాలా ప్రజలకు సేవలు అందించబోతుంది. కాబట్టి ఏదో ఆర్టీసీలో ప్రజలు ప్రయాణం చేస్తేనే వాళ్ళకి సేఫ్టీ ఉంటుంది. ప్రైవేటు వాహనాల్లో పోతే కిడ్నాప్లు కానీ లేని లేని ఇబ్బందులు కూడా అవుతున్నాయి, అన్ని పేపర్లో చూస్తూనే ఉన్నాం. అదేవిధంగా అట్లా ఉండొద్దు అని చెప్పేసి కూడా మరి ఆర్టీసీ ఉల్లో ఏసీ బస్సులు కూడా మరి ఇక్కడ నడపడం కూడా జరుగుతున్నది. అయితే ఆర్టీసీలో కూడా మన ముఖ్యమంత్రి గారు బడ్జెట్లో నూట యాభై కోట్లు పెట్టి ఏదైతే మరి ఐదు వందల బస్సులు కూడా కొత్తగా కొనబోతున్నాం. దాంట్లో పల్లె వెలుగు బస్సులు కూడా నాలుగు వందలు, అదేవిధంగా వంద ఏసీ బస్సులు కూడా తీసుకొని సిటీలో ఏదైతే నిజంగా కూడా ఈ రాష్ట్రంలో మరి రోజు తొంభై మూడు లక్షల మంది ప్రయాణం చేస్తుంటారు బస్సులలో. ముఖ్యంగా ముప్పై ఐదు నుంచి నలభై లక్షల మంది మన సిటీ రంగారెడ్డి జిల్లా హైదరాబాద్లో ప్రయాణం చేస్తున్నారు. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని కూడా ప్రజలకు ఎలాంటి ఇబ్బంది ఉండొద్దు అని చెప్పేసి కూడా ట్రాన్స్పోర్ట్.